పొన్నలూరు మండలంలో రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి కొండపి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త ఆదిమూలపు సురేష్ చేతుల మీదుగా వైయస్సార్ పెన్షన్ కానుక విడుదల చేయడం జరిగింది.
కార్యక్రమంలో మొదటగా స్థానిక బస్టాండ్ కూడలిలో వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. తదుపరి భారీ ర్యాలీతో ఎంపీడీఓ కార్యాలయ ఆవరణలో జరిగిన పెన్షన్ కానుక కార్యక్రమం నిర్వహించి వేదిక వద్దకు వచ్చి జ్యోతి కార్యక్రమాన్ని నిర్వహించారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి న్యాయం జరిగిందంటూ మంత్రి ఆదిమూలపు సురేష్ ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ కొండబత్తిన మాధవరావు, జెడ్పీటీసీ బెజవాడ వెంకటేశ్వర్లు, వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ బాలకోటిరెడ్డి, జేసీఎస్ కన్వీనర్ తిరుపతిరెడ్డి, స్థానిక ఎంపీడీఓ, ఎంఆర్ఓ, Ysrcp party నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో హాజరయ్యారు.
దేశ చరిత్రలో ఎవరు కూడా ఇంత చేయరు. ఇన్ని సంక్షేమ పథకాలు ఈరోజు మీకు ఇచ్చారు. ఇది చూడండి, మీరు చూడండి, ఎవరైనా కూడా చాలా ఈ పథకాలు మేము మంచివి కావు, ఈ పథకాలు మేము చేయము, ఈ పథకాలు మేము రద్దు చేసి ఇంకా మంచి పథకాలు తెస్తామని చెప్పమనండి. ఊరికి అబద్ధాలు చెప్తా వాళ్ళకున్న పేపర్లు, వాళ్ళకున్న ఛానల్లో వాస్తవాన్ని అబద్ధాల్ని 10 సార్లు పదే పదే చెప్తే నిజమైపోతాయంటే కుదరదు. నిజాలు నిజాలే, వాస్తవాలు వాస్తవాలే. ఒక్కసారి గమనించుకోండి. ఒక నిబద్ధత, ఒక విశ్వసనీయత ఒక కలిగినటువంటి ప్రభుత్వాల్ని మనం ఎన్నుకోవాలి. ఎందుకంటే ఈరోజు మేము ఈరోజు దళిత కుటుంబానికి చెందిన వ్యక్తిని, ఈరోజు ఇంకొక నా సోదరుడు ఎంపీపీగా ఉన్నారు, కొంతమంది సోదరులు సర్పంచులు ఉన్నారు, హోమ్ మినిస్టర్లు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు. వీళ్ళలో ఒకరు మరి ఎప్పుడే ఎక్కడైతే వరకు దేవాలయాల్లో ప్రవేశం లేక అంటరానితనము మరి అనుభవించి ఆ యొక్క బాధ, నరక బాధ, అవి నరక యాతన అనుభవించిన వారికి తెలుసు. అలాంటి వ్యక్తుల్ని ఈరోజు తీసుకొచ్చి, అలాంటి సామాజిక వర్గం నుంచి మనల్ని తీసుకొచ్చి జగనన్న అదే దేవాలయాల్లో ధర్మకర్త మండలిలో మనల్ని కూర్చోబెట్టి ఆ యొక్క ఆలయ నిర్మాణం, ఆలయ మరి బాగోగులన్నీ కూడా చూసే అధికారం మనకిచ్చి మార్కెట్ కమిటీ చైర్మన్లుగా మన అక్క చెల్లెమ్మల్ని, సోదరుల్ని మరి ఈరోజు వారికి అవకాశం కల్పించారు. కొన్ని కులాలు చట్ట సభలు చూడని కులాలు, పార్లమెంటు గడప తొక్కని కులాలకు ఈ రోజు జగనన్న బీసీలుగా ఉన్నటువంటి మత్స్యకార మరి సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులు చట్ట సభలకు పంపిస్తున్నారు. ఇది సామాజిక న్యాయం అంటే, సామాజిక సాధికారత అంటే ఒక ఇది నిదానం కాదు, ఏదో ఎన్నికలప్పుడు మాట్లాడేది కాదు, ఏదో స్పీచ్ల మీద స్పీచ్లు ఇచ్చేది కాదు. వాస్తవంగా మనం చూస్తాం. ఇది గమనించుకోమని చెప్పి కూడా మీ అందరికీ.